దగ్గర మరి evm మిషన్ ని రద్దు చేయాలి అంటూ నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఇక్కడ ఈ నిరసనలో పాల్గొన్నారు. మరి evm మిషన్ ని రద్దు చేస్తూ మరి బ్యాలెట్ బాక్స్ ని ఏర్పాటు చేయాలని కోరుకుంటూ ఇక్కడ నిరసన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారు. ఇక్కడ మరి All India Muslim Reservation Minority అధ్యక్షులు మరియు డాక్టర్ ఇస్లాముద్దీన్ గారు పాల్గొన్నారు. వారితో పాటు వారి యొక్క సభ్యులందరూ ఇక్కడ పాల్గొన్నారు. ఈ evm మిషన్ ని రద్దు చేయాలంటూ ఇక్కడ కాకుండా మరి ప్రతి చోట వారు వెళ్తూ మరి ఈ నిరసన కార్యక్రమాలను ఏర్పాటు చేస్తూ మరి బ్యాలెట్ బాక్స్ ని తీసుకొస్తామని వారు తెలియజేస్తున్నారు.
చెప్పారా? ఏం చేశారు ఆ మిషన్లను? మేము ఖచ్చితంగా భారతదేశంలో ఈసారి జరగబోయే ఎలక్షన్లో బ్యాలెట్ పేపర్ ద్వారా జరిపించాలని డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. లేకపోతే ఖచ్చితంగా ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఈవీఎంతో evm తీసేసి బ్యాలెట్ తోటి చేయకపోతే ఖచ్చితంగా మేము ఎలక్షన్ ఎక్కడైతే పోలింగ్ బూత్లు ఉన్నాయి కదా అక్కడ కూడా పోలింగ్ బూత్ల దగ్గర పోయి ఈవీఎంలను ధ్వంసం చేయడానికి కూడా వెనకడ వెనకాడమని హెచ్చరిస్తూ ఉన్నాం.
ఇంకొకటి, ఇక్కడ తెలంగాణ పబ్లిక్ ప్రజలకి అంతగా అవేర్నెస్ లేదు కదా, మరి అవేర్నెస్ కల్పించడానికి మీరు ఏమేమి చేయబోతున్నారు?
అవేర్నెస్ కల్పించడానికి మన మన తెలంగాణ రాష్ట్రంలో చెప్తారు కదా, ఏ ఉద్యమమైనా ఒక్క అడుగుతోటే మొదలు మొదలవుతుందని. ఈరోజు ఆల్ ఇండియా ముస్లిం రిజర్వేషన్ పోరాట సమితి తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లో ఉన్న లోకల్లో ఉన్న అన్ని దళిత ముస్లింలు, దళిత క్రిస్టియన్లు, బహుజనులు అందరికీ ఈరోజు evm హటావ్ దేశ్కు బచావ్ నినాదంతో ఈరోజు మొదటి ధర్నా మొదలు పెట్టాం మేము. ఖచ్చితంగా ఈ ఎలక్షన్ అయ్యే వరకు ఖచ్చితంగా జరుగుతూనే ఉంటుంది. ఈరోజు వంద మంది కావచ్చు, రేపు వేల మంది, లక్షల మంది బయటికి వస్తారు. ఇంకొకటి మోదీ గారికి చెప్తున్నాం, హెచ్చరిస్తున్నాం, ఈ నెల రంజాన్ మాసం ఉంది, ముస్లింలు బయటికి వస్తు రారని మీరు అంటున్నారు కదా. ఈరోజు ఎంతమంది ముస్లింలు ఈరోజు రంజాన్ ఉన్నా కూడా ఇక్కడ ఒంటి గంటకు ఎండలో ఇక్కడ వచ్చి నినాదాలు చేస్తున్నా అంటే మీరు ఆలోచన పక్కన పెట్టండి. ఎందుకంటే ప్రతి యుద్ధం ముస్లింలు గతంలో గెలిచినారు రంజాన్ మాసంలోనే. రంజాన్ మాసంలోనే ఖచ్చితంగా మీరు చట్ట నల్ల చట్టాలు తీసుకొస్తే మేము రోడ్డు మీదకి రావాల్సి వస్తుంది. ఒక్క పొద్దులతోటే మేము రోడ్డు మీదకి వస్తామని మోదీ గవర్నమెంట్ హెచ్చరిస్తున్నాం.
ఇప్పుడున్న కొద్ది కొద్ది కాలంలోనే, అంటే ఇంకా నాలుగైదు రోజుల్లోనే, రెండు మూడు రోజుల్లో మీకు నోటిఫికేషన్ వస్తుంది అంటున్నారు కదా, మరి దాంట్లో సాధ్యమవుతుందా?
సాధ్యమవుతుంది. ఎందుకంటే మన మన దగ్గర రెవెన్యూ వాళ్ళు ఉన్నారు, పోలీస్, ప్రతి డిపార్ట్మెంట్ ఎలక్షన్ కిందికి పనిచేస్తుంది కదా. గతంలో బ్యాలెట్ పేపర్ సాధ్యం కాలేదా? ఇప్పుడు కూడా సాధ్యమవుతుంది. అది ఎంత ఎంతసేపు అది పెద్ద పెద్ద ప్రింటింగ్ ప్రెస్లు ఉన్నాయి గవర్నమెంట్ల దగ్గర, అన్నీ ఉన్నాయి కదా, సాధ్యం ఎందుకు కాదు? సాధ్యం ఖచ్చితంగా అవుతుంది.
సరే, ఇప్పుడు దళిత ముస్లిం జాతీయ అధ్యక్షులు సత్తార్ గారితో మాట్లాడు ఇదే విషయం.
మీడియా.